జగిత్యాల జిల్లా ధర్మపురిలో శ్రీ సంతోషిమాత అమ్మవారి ఆలయంలో శుక్రవారం ఆర్యవైశ్య మహిళలు మన అమ్మకు మనసారా మనసారే ఒడిబియ్యం కార్యక్రమంలో భాగంగా సంతోషిమాత అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. ధర్మో రక్షతి రక్షత ట్రస్టు మేదరిపేట ఆర్యవైశ్య మహిళల ఆధ్వర్యంలో సంకల్పం తీసుకొని పద్దెనిమిది మాసముల పాటు అమ్మవార్లకు ఒడిబియ్యం సమర్పణలో భాగంగా ఆర్యవైశ్య మహిళలు భక్తి శ్రద్ధలతో శ్రీ సంతోషిమాత అమ్మవారికి పదిహేనవ ఓడిబియ్యం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వనితా శక్తి డైరెక్టర్ గుండ రమాదేవి, గందె పద్మ, గందె తులసి, ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు.
ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి. నీళ్ళు పాదకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. శ్రీమత్పూర్ణ ముఖేందు హాసకిరణై యాలోక మమోదయే యా బ్రహ్మేంద్ర మునీంద్ర వందిత పద యా శ్రీ గణేశాత్మజ యా దేవర్షి సర్వదా సంతోషీం ప్రణమామి తాం. ఆగచ్చ శోభినే ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి. పువ్వు చేత నిలదండి అమ్మవారి మీద, అమ్మవారి మీద పువ్వు చేత నిలదండి. ఫలాకరణ స్నానం సమర్పయామి. అత అభిషేచనం కుర్యాత్. నీళ్ళు కొట్టి చల్లండి. ఓం లక్ష్మీం క్షీర అంకుశౌ పాదముపైతి ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం భజేంద్రాం భజేహమాంబాం జగదీశ్వరీం తాం. మే సఫల వ్యాప్తిర్ భవేత్ జన్మనే.
జగదాంబ మాతా కీ, సంతోషి మాతా కీ, వాసవి మాతా కీ, లలితా మాతా కీ.
శుద్ధ ఆచ శుద్ధ ఆచమని అక్షింతలు వేయండి. వస్త్రోపవస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గంధం పెట్టండి కొంచెం. గంధద్వారాంతురాదర్శ నిత్యపుష్టాంగరేశ్వరీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామివోపహ్వయే శ్రియం. గంధాన్ ధారయామి. అమ్మవారికి గంధాన్ సమర్పయామి. అలంకరణ కొంచెం కుంకుమ అక్కడ పెట్టండి. అయ్యా పూలదండ వేయండి. నానావిధ ఋతు కాలోద్భవ పుష్పాణి సమర్పయామి.
ఒక్కొక్క తెల్ల పువ్వు పెట్టు మధ్యలో, అక్కడోటి ఇక్కడోటి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓదాక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరహే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం దేవ్యే నమః. పాదౌ పూజయామి. ఆజ్యై నమః. జంగే పూజయామి. ఈ కుంకుమ వేసుకోండి. ఈశ్వర్యే నమః. జారణీం పూజయామి. ఉత్సాహిన్యే నమః. కంఠం పూజయామి. ఔషధపాత్రే నమః. ముఖం పూజయామి. బిందురూపిణ్యే నమః. ఓం శిరః పూజయామి. సంతోషీ మాతృదేవతాయై నమః. సర్వాంగాని పూజయామి. ఓం అనుకుంటా అందరూ. కమలాసనాయై నమః, కారుణ్యరూపిణ్యే నమః, కిశోరిణ్యే నమః, కీర్తిదాయై నమః, కుందరాయై నమః, కూటస్థాయై నమః. లలితా సహస్రనామ పారాయణే వినియోగః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురా తారానాయకశేఖరాం స్మితముఖేం వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలాం బిభ్రతే.
జై జై వాసవి. ఈరోజు మన అమ్మకు మనసారా మనసారే ఓడిబియ్యం కార్యక్రమంలో భాగంగా పదిహేనవ ఓడిబియ్యము ధర్మపురి సంతోషిమాత అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఇలా మేము పద్దెనిమిది నెలలు చేసుకొని పద్దెనిమిది అమ్మవార్లకు పోయాలి అనే సంకల్పంతో ముందుకు వచ్చాము. అందులో భాగంగా ఇది పదిహేనవ ఓడిబియ్యము సంతోషిమాత అమ్మవారికి సమర్పిస్తున్నాము. మ్యాదర్పేట ఆర్యవైశ్య మన మహామనులము అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని చేయడానికి సంకల్పించుకున్నాము. దీనిని అందరం కలిసి స సన్వీయంగా సమర్పించడానికి అందరము ముందుకు వెళ్ళి ఇంకా ఉన్న మూడు ఓడిబియ్యాలని కూడా అందరం కలిసి సమర్పించుకోవడానికి ముందుకు వెళ్ళాలని అందరికీ జై వాసవి, జై జై వాసవి.
వాసవి, జై జై వాసవి. ధర్మో రక్షతి రక్షితగా మేము ధర్మపురిలో సంతోషిమాత గుళ్ళో పదిహేనవ ఓడిబియ్యం అమ్మవారికి సంతోషిమాత గుళ్ళో సమర్పించుకుంటున్నాము. ఇది మొత్తం పద్దెనిమిది అనుకున్నాము, పద్దెనిమిది ఓడిబియ్యాలు అనుకున్నాము మేము. ఇది పదిహేనవ దానికి మేము సంతోషిమాత గుళ్ళో కూర్చున్నాము. మ్యాదర్పేట నుండి ఇది మొదలు పెట్టినాము. ఇది పదిహేనవ ఓడిబియ్యం. మంచిర్యాల జిల్లా నుండి కార్యక్రమం దండపల్లి మండల్ మ్యాదర్పేట గ్రామం ధర్మో రక్షతి రక్షితగా అనే ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాము.
దండపల్లి, మేదర్పేట. మన అమ్మకు మనస.
జై వాసవి లలితా మాతాకి, సంతోషి మాతాకి.